హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరూ నన్ను ఆదరిస్తున్నందుకు, కనీసం లైకులు కొట్టకపోయినా నా వీడియోస్ చూస్తున్నందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. రిక్వెస్ట్ పెడుతున్నాను. నాకు తెలిసినంత వరకు నేను ట్రై చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ఉన్నాను అన్నీ. కొన్ని అర్థం కానివి పిల్లల్ని అడగడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇదైతే మన ఇంటి ముందు గార్డెన్ ఫ్రెండ్స్. ఇదైతే తమలపాకు మొక్క వేశాను. ఇంతకుముందు షార్ట్స్లో కూడా పెట్టున్నాను. ఆకులు చూడండి. ఈ మధ్య కిచెన్ వేస్ట్ అంతా శ్రద్ధగా వేస్తున్నాను ఈ మొక్కలకి. ఆ మధ్య కొంచెం హెల్త్ బాగోలేక వదిలేసాను. ఇప్పుడు చూడండి కిచెన్ వేస్ట్తో మన మొక్కలు ఎలా కళకళలాడుతున్నాయో, చాలా బాగుంది. అయితే ఈ రెండు మూడు రోజులుగా టెర్రస్ పైకి నేను నీళ్లు వేయడానికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. మొక్కలు చూడండి ఎలాగ ఎండిపోయాయో. అసలు వర్షాలు పడింది, కొంచెం చల్లబడింది అనుకుంటే మళ్ళా రేణిగుంటలో ఎండలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు రోజుల నుండి ఉక్కపోత, ఎండాకాలంలో ఎలాగుంటుందో అలాగుంది చూడండి. రెండు మూడు రోజులు మా వాళ్ళు నింపారులే, నేను పైకి ఎక్కలేకపోతున్నాను కదా, చెట్లకు నీళ్లు పట్టుంటారులే అనుకున్నాను. కానీ ఇంట్లో వాళ్ళు ఎవరు పట్టలేదు ఫ్రెండ్స్ మొక్కలకి నీళ్లు. చూడండి, అవి నన్ను నేను వెళ్ళంగానే కడుపు తరుక్కుపోయింది. మొక్కలకి ఇంత బాధ కలిగించే పనులు నేను చేశానా, నా పాపం మూటగట్టుకున్నానేమో. మొక్కలు పెట్టడమే కాదు ఫ్రెండ్స్, వాటికి శ్రద్ధగా నీళ్లు కూడా పట్టాలి. వాటిని మనస్ఫూర్తిగా మొక్కలు మనుషులు ఉన్నట్టే మాట్లాడి క్షమాపణ చెప్పాను. తనకు బాగలేదు కదా, ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు చేస్తారు కదా అన్న ఆలోచన ఎవరికీ లేదు ఫ్రెండ్స్. అలాగ మొక్కలు ఎండిపోయాయి. నాకు చిన్న పిల్లలాగా వాటిని ట్రీట్ చేస్తూ ఉంటాను, కానీ వాటిని చూస్తుంటే చాలా బాధేసింది. ఇదైతే మొన్నటి వ్లాగ్ ఫ్రెండ్స్, షార్ట్లో పెట్టాను కదా. ఈ వంకాయలు ఉప్పు వంకాయ అని చెప్తారు మా అమ్మని చేసేవాళ్ళు. అయితే రసం పెట్టేశాను, ఉప్పు వంకాయ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. రసం అయితే వీడియోలో అప్లోడ్ చేయలేదు నేను. ఇదైతే వంకాయ ఫ్రై అమ్మ ఎలా చేసేవాళ్ళు అలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే గుత్తి వంకాయలాగా కట్ చేసుకోవాలి నాలుగు భాగాలుగా. పెద్ద కాయలు అయితే ఒక మూడు అంటే ఆరు భాగాలుగా వచ్చేట్టుగా కట్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఉడికించేసి ఆ నీళ్ళంతా వడగట్టేసుకోవాలి. ఇలా జల్లి గిన్నెలో, అంటే జల్లిగా ఉన్న అంటే రంధ్రాలు ఉన్న ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసి బాగా చల్లారబెట్టేసేయాలి నీళ్ళు వంచేసి. అయితే ముక్కలు భాగమే ఉడకాలి ఫ్రెండ్స్. ఎక్కువ ఉడికిందంటే ఈ కాయలు బాగోవు. ఒకే సైజులో ఇంచుమించు కాయలు ఉన్నట్టుగా చూసుకోవాలి. గుత్తొంకాయకి లాగానే ఇది కూడా. ఇదైతే బాగా ఉడికి అంటే Seventy five percent eighty percent ఉడకనిచ్చేసి నీళ్ళు వంపేసుకొని చల్లారిన తర్వాత ఇలా పప్పుల పొడి అంటే ఎండు కొబ్బరి, వేరుశనగకాయ పప్పులు, వెల్లుల్లి, కరి అదే కారము, ఇవన్నీ ఉప్పు కొద్దిగా మిక్సీ పట్టుకోవాలండి. అన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. దాని తర్వాత చల్లారబెట్టిన ఈ వంకాయల్లో ఇదంతా కూర్చుకోవాలి ఫ్రెండ్స్. రెండు వైపులా కూర్చుకోవాలి. నాలుగు భాగాలు అవుతుంది కదా. పెద్ద కాయలు అంటే కొంచెం లావు కాయలు అయితే ఆరు భాగాలుగా వస్తాయి ముక్కలు. అంటే రెండు ఘాట్లు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అప్పుడు ఆరు భాగాలుగా అవుతుంది ఫ్రై. ఎలా అలా ఎందుకు చెప్తున్నాను అంటే ఇవి వేపేటప్పుడు గోల్డ్ కలర్లో వేగాలి, అలాగే లోపల ఉడకనట్టుగా ఉండకూడదు కదా. అందుకని పెద్ద కాయలు అయితే ఆరు భాగాలు వచ్చేట్టుగా కట్ చేసుకోండి. ఇవి మీడియం సైజు కాయలు కాబట్టి రెండు భాగాలంటే నాలుగు ముక్కలుగా వస్తున్నాయి. ఇలా కట్ చేసుకొని అలా కాయని పప్పుల పొడి కూర్చిన తర్వాత కొంచెం అదిమినట్టుగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ ఎక్కువే అవుతుంది ఈ ఫ్రైకి. ఆయిల్ వేసి కొంచెం సిమ్లో అంటే సిమ్లో మీడియంలో పెట్టుకుంటూ గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా వేపుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు వేరే రకంలో ఎలా చేస్తారో ఇదే ఫ్రై నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. నేను కూడా మిమ్మల్ని చూసి నేర్చుకొని నేను కూడా ట్రై చేస్తాను కదా. ఒక్కొక్కరము ఇచ్చిపుచ్చుకోవడంలో ఉండే ఆనందము నాకు తెలుసులే అనే అహంకారంలో ఉండదు కదా ఫ్రెండ్స్. ఇదైతే చాలా ఫేవరెట్ డిష్ మా ఇంట్లో వాళ్ళకందరికీ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి పప్పు గిప్పు ఏం లేకపోయినా కానీ ఉట్టి రసం పెట్టేసి ఇలాగ వేపేసామనుకోండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని సిమ్లోనే పెట్టి వేపాను, చాలా టేస్ట్గా వచ్చాయి. లేత వంకాయలుగా ఉండాలి ఫ్రెండ్స్, గింజలు ఉండేటివిగా వాడకూడదు వీటికి, ఎందుకంటే ఆ టేస్ట్ మారిపోతుంది కదా. లేత వంకాయలుగా ఉన్నవి సెలెక్ట్ చేసుకుని ఒకే సైజులో ఉండే విధంగా చూసుకోవాలి. ఇలాగ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వేపే వేసేసుకుని అప్పుడప్పుడు అలా కాయలు నలగకుండా మెదుపు అంటే మెల్లగా కదుపుతూ ఉండాలి. అలాగ వేగాయి అనుకోండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ మిగిలిన పొడి ఏదైతే కూర్చేసిన తర్వాత మిగిలిన పొడి ఏదైతే ఉంటుందో అది ఇందులో వేపే వేసి ఆఫ్ చేసేటప్పుడు వేపేసి ఒక్కసారి ఒక రౌండ్ అలా తిప్పేసామనుకోండి, సూపర్ టేస్ట్ తయారవుతుంది. దీని పేరు ఉప్పొంకాయ అని చెప్.